చంద్రుడు గురించి తెలుసుకుందాము. చంద్రుడు ఎలా ఉంటే ఆ జాతకుడికి యోగాలుంటాయి, ఎలాంటి పరిస్థితుల్లో చంద్రుడు వ్యతిరేక ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి, అసలు చంద్రబలాన్ని ఎలా తెలుసుకోవాలి, ఆ మనసుని కంట్రోల్ చేసేది చంద్రుడు ఏ విధంగా కంట్రోల్ చేస్తూ ఉంటాడు, అసలు చంద్రుడికి తర్వాత చంద్రుడి వల్ల ఆ చంద్రమహర్దశలో ఎలాంటి వ్యాపారాలు కలిసి వస్తాయి, ఎలాంటి రంగాల్లో రాణిస్తూ ఉంటారు, చంద్రుడు ఏ లగ్నాలకి యోగాలను ఇస్తాడు, ఏ లగ్నాలకి యోగాలను ఇచ్చి ఒక ఉన్నత స్థితిలో ఉంచుతాడు, ఏ స్థానాల్లో ఉన్నట్లయితే యోగాలు ఉంటాయి. ఇక్కడ లగ్నాలే కాకుండా ఆయన ఏ స్థానాల్లో ఉంటే కనుక యోగాలు ఉంటాయి, ఏ గ్రహాలతో కలవచ్చు, ఏ గ్రహాలతో కలవకూడదు, ఈ అంశాలన్నీ కూడా ఒక్కొక్కటి తెలుసుకుందాం ఇప్పుడు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా చంద్రుడు గురించి తెలుసుకుందాము. చంద్రుడు ఎలా ఉంటే ఆ జాతకుడికి యోగాలుంటాయి, ఎలాంటి పరిస్థితుల్లో చంద్రుడు వ్యతిరేక ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి, అసలు చంద్రబలాన్ని ఎలా తెలుసుకోవాలి, ఆ మనసుని కంట్రోల్ చేసేది చంద్రుడు ఏ విధంగా కంట్రోల్ చేస్తూ ఉంటాడు, అసలు చంద్రుడికి తర్వాత చంద్రుడి వల్ల ఆ చంద్రమహర్దశలో ఎలాంటి వ్యాపారాలు కలిసి వస్తాయి, ఎలాంటి రంగాల్లో రాణిస్తూ ఉంటారు, చంద్రుడు ఏ లగ్నాలకి యోగాలను ఇస్తాడు, ఏ లగ్నాలకి యోగాలను ఇచ్చి ఒక ఉన్నత స్థితిలో ఉంచుతాడు, ఏ స్థానాల్లో ఉన్నట్లయితే యోగాలు ఉంటాయి. ఇక్కడ లగ్నాలే కాకుండా ఆయన ఏ స్థానాల్లో ఉంటే కనుక యోగాలు ఉంటాయి, ఏ గ్రహాలతో కలవచ్చు, ఏ గ్రహాలతో కలవకూడదు, ఈ అంశాలన్నీ కూడా ఒక్కొక్కటి తెలుసుకుందాం ఇప్పుడు. ముఖ్యంగా చంద్రుడు అందరికీ తెలుసు, మనస్కారకుడు, తర్వాత మాతృకారకుడు. ఫస్ట్ ఈ రెండు పాయింట్సే మనం చెప్పుకోవాలి చంద్రుడి గురించి. మనస్కారకుడు, మాతృకారకుడు. తల్లితో మన సత్సంబంధాలు ఎలా ఉంటాయి అని మన చంద్రుడిని చూసి చెప్పేసేయచ్చు. మన జాతక చక్రంలో చంద్రుడిని బట్టి, చంద్రబలాన్ని బట్టి మన తల్లితో సత్సంబంధాలు ఎలా ఉంటాయి అని చెప్పేయచ్చు. తల్లితో సత్సంబంధాలు ఉండడం ఏంటంటే అందరికీ తల్లితో బాగుంటుంది కదా అంటే చాలా తప్పు. కొంతమందికి తల్లితో విరోధాలు ఉంటూ ఉంటాయి, ఆస్తిపరంగా అవ్వచ్చు, లేదా వాళ్ళ వ్యక్తిగతంగా అవ్వచ్చు. తల్లిగారు ఒక స్ట్రిక్ట్ అయ్యి ఉండొచ్చు, ఆ స్ట్రిక్ట్నెస్ వలన వీళ్ళు అది ఆ స్ట్రిక్ట్నెస్ నచ్చకపోవచ్చు పిల్లలకి, దానివలన శత్రుత్వం పెంచుకోవచ్చు.
ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అసలు ఎందుకు ఇవన్నీ ఉంటాయి, ఎలాగ తెలుసుకోవాలి అవన్నీ, ఇక తల్లితో సత్సంబంధాలు బాగుంటే ఎలా ఉంటుంది అన్న అంశాలు ఒక్కొక్కటి ఇంకా ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం. ముఖ్యంగా చంద్రుడు బలంగా ఉన్నాడు అని జాతకుడిని చూసి ఎలా చెప్పచ్చు అంటే కనుక, ఎవరైతే ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ, వాళ్ళు నవ్వుతూ నవ్విస్తూ, వాళ్ళు నవ్వకుండా కూడా నవ్విస్తూ ఉంటారు కొంతమంది. అంటే వాళ్ళు నవ్వకుండా అంటే బాధపడిపోవడం అనేది కాదు, ఒక మామూలు ఫేస్ పెట్టి జోక్స్ వేస్తూ ఉంటారు, అవతల వాళ్ళు నవ్వుతూ ఉంటారు. అంటే ఒక వ్యక్తి అక్కడ ఉన్నప్పుడు పరిసర ప్రాంతాల్లో ఎవరైతే నవ్వుకుంటున్నారో, ఏ ఏ వ్యక్తి అయితే ఒక వ్యక్తి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటున్నారో వాళ్ళకి చంద్రుడు బాగున్నట్టు లెక్క. ఒక్క పాయింట్లో చెప్పేసి చంద్రుడు బాగున్నాడు అని చెప్పి. చంద్రుడు బలంగా ఉన్న వాళ్ళకి మనోధైర్యం మనోబలం ఎక్కువ ఉంటుంది. తల్లితో సత్సంబంధాలు ఎవరికైతే బాగుంటాయో, తల్లిని ఎవరైతే ప్రేమగా చూసుకుంటారో, లోటు లేకుండా చూసుకుంటారో వాళ్ళకి చంద్రుడు బాగున్నట్టు లెక్క. చంద్రుడు ఎప్పుడైతే బాగుంటాడో వాళ్ళ జీవితంలో అన్ని సుఖాలు దొరుకుతాయి వాళ్ళకి. ఎందుకంటే మనస్కారకుడైన చంద్రుడు, మీ దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి, మనశ్శాంతి లేదు ఉదాహరణకి, ఉపయోగం ఉందా కోటి రూపాయలు ఉన్నా? ఏదో ఒక ఆందోళన, ఒక ఏదో ఒక డిప్రెషన్, లో అయిపోవడం ఒక్కసారిగా, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందుకని చంద్రుడు బలంగా ఉండడం చాలా ముఖ్యము. తల్లితో సత్సంబంధాలు బాగుంటే వాళ్ళకి చంద్రుడు బాగున్నట్టు లెక్క అనుకున్నాం కదా. వాళ్ళు ఎంత సంపాదించినా సంపాదించకపోయినా చాలా ఆనందంగా గడుపుతారు. ఇక్కడ ఆనందానికి మనశ్శాంతికి డబ్బుకి సంబంధం ఉండదు చంద్రుడితో. ఇక చంద్రుడు బలంగా ఉంటే కనుక వాళ్ళకి ధనానికి కూడా లోటు ఉండదు అని చెప్పుకోవచ్చు. చాలా ధనాన్ని సంపాదించుకుంటూ ఉంటారు. వీళ్ళు ఒక సెలబ్రిటీ స్టేటస్ పొందుతారు అని చెప్పుకోవచ్చు. సెలబ్రిటీ స్టేటస్ అంటే తెర ముందు కనపడే వాళ్ళే సెలబ్రిటీ స్టేటస్ కాదు. ఒక ఊర్లో ఒక గుర్తింపు రావడము, ఆ వ్యక్తి ఉంటే ఏ పనైనా పూర్తయిపోతుందిరా అని చెప్పి అనుకోవడము, ఆ వ్యక్తి లేకపోతే పని అవ్వదు అనుకోవడము, ఇవన్నీ కూడా. చంద్రుడు కనుక మంచి స్థానాల్లో ఉన్నట్లయితే వాళ్ళు క్రియేటివ్ ఫీల్డ్లో రాణించడానికి, చంద్రుడు క్రియేటివిటీని కూడా సూచిస్తాడు. క్రియేటివ్ ఫీల్డ్లో రాణించడానికి, అది సినీ ఫీల్డ్ అవ్వచ్చు, లేకపోతే బుల్లితెర అవ్వచ్చు, చిన్న చిన్న డ్రామాస్ అవ్వచ్చు, ఇదివరకు ఉండేవి అవన్నీ, ఇలాంటివన్నీ కూడా, ఇవన్నీ కూడా సూచించేది చంద్రుడు. అంతేకాకుండా ఒక రాజకీయ వృత్తిని, ఒక మినిస్టర్ పదవి రావాలి అంటే కనుక చంద్రుడు చాలా బలంగా ఉండాలి. వాళ్ళకి మినిస్టర్ పదవి చాలా ఖచ్చితంగా వస్తుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత రాజకీయాల్లో ఒక ఆరంగేట్రం చెయ్యాలి అంటే చంద్రుడు బాగుండాలి. పది సంవత్సరాలు ఉన్న చంద్రమహర్దశ రాజకీయంగా మిగతా గ్రహాలు కూడా చూసుకుని చంద్రుడు బలంగా ఉన్నట్లయితే పది సంవత్సరాలు మీకు లోటు లేకుండా ఉంటుంది. ఐదు సంవత్సరాలు ఉంటుంది ఒక ఎలక్షన్ ఇదంటే, అంటే రెండు దఫాలుగా ఖచ్చితంగా వాళ్ళు గెలిచి తీరుతారు అని చెప్పుకోవచ్చు చంద్రుడు బాగున్న వాళ్ళు.
తర్వాత వ్యాపారం విషయానికి వచ్చినట్లయితే ఈ నీటికి సంబంధించింది పాల వ్యాపారము, ఈ dairy farm centres, milk business, తర్వాత సముద్ర తీరంలో ఏదైతే మీరు నేవీ అవ్వచ్చు, అది ఉద్యోగము తీసుకోవచ్చు, వ్యాపారము తీసుకోవచ్చు. నేవీ అవ్వచ్చు, సముద్రానికి సంబంధించిన వ్యాపారము, నీటికి సంబంధించిన వ్యాపారం. ఇప్పుడు మంచినీళ్ళు కూడా అమ్మేస్తున్నాం కదా, ఒక లీటర్ ఇరవై రూపాయలు పెట్టుకునే వాళ్ళు ఉంటున్నారు, ఇంకా ఎక్కువ కొని పెట్టుకునే వాళ్ళు ఉంటున్నారు, మనం చూస్తున్నాం. ఇలాగా నీటికి సంబంధించిన వ్యాపారం కూడా బాగా కలిసి వస్తుంది. ఇవన్నీ కలిసి వస్తున్నాయంటే వాళ్ళకి చంద్రుడు బాగున్నట్టు లెక్క. చంద్రుడు ఇంకా బాగున్నాడు అని ఎలా చెప్పొచ్చు అంటే కనుక ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, చంద్రుడు బలంగా ఉన్నప్పుడు లగ్నంలో ఉన్నట్లయితే చాలా అదృష్టవంతులు వాళ్ళు. లగ్నంలో ఉన్న చంద్రుడు వాళ్ళకి అదృష్టాన్ని కలగజేస్తాడు ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. వీళ్ళు అన్నింటా కూడా ధైర్య సాహసాలు, మనోధైర్యము, మనోబలము చాలా ఎక్కువ ఉంటాయి. ఒక బ్యాలెన్సింగ్ మైండ్ సెట్ ఉంటుంది. ఎంత యాంగ్జైటీకి లోనవుతున్న ఒక బ్యాలెన్సింగ్ మైండ్ సెట్ వీళ్ళు కంట్రోల్ చేసుకోగలుగుతారు ఎమోషన్స్ని. ఎందుకంటే ఎమోషన్స్ కారకుడు కూడా చంద్రుడే. ఆ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకునే శక్తి లగ్నంలో ఉన్న చంద్రుడికి వస్తుంది. అదేవిధంగా లగ్నాన్ని చూస్తున్న చంద్రుడికి కూడా వస్తుంది. లగ్నంలో ఉన్న చంద్రుడు ఎలా అయితే బలాన్ని ఇస్తాడో లగ్నాన్ని చూస్తున్న చంద్రుడు కూడా వాళ్ళకి మనోధైర్యము, మనోబలం చాలా ఎక్కువ ఉంటాయి. అంటే లగ్నాన్ని చూడడం అంటే సప్తమంలో ఉండాలి చంద్రుడు. అక్కడ సప్తమంలో ఉన్నప్పుడు చంద్రుడు సప్తమ స్థానము చంద్రుడికి బలమైన స్థానం వాళ్ళు ఇది గుర్తుంచుకోండి. అది ఆయన నీచ స్థానం కానీ, తర్వాత ఆ స్థానంలో పాపగ్రహాలతో కలిసి ఉండడం కానీ ఇవన్నీ ఉండకూడదు. ఆయన ఉచ్చస్థితి కానీ, ఆయన స్వక్షేత్రం కానీ, ఆయన మిత్రక్షేత్రాలు కానీ అయ్యుండి లగ్నాన్ని చూస్తున్నప్పుడు ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది వాళ్ళకి చంద్రుడి యొక్క మహర్దశ. ఇక చంద్రుడు ఒక బ్యాలెన్సింగ్ క్యారెక్టర్ని ఇవ్వడమే కాకుండా వాళ్ళకి ధన సంపాదన కూడా ఎలా సంపాదించాలి, ఒక కంట్రోలింగ్ ఎలా ఉండాలి అన్నది కూడా వాళ్ళకి నేర్పిస్తాడు ఆయన. ఇవన్నీ కూడా పాజిటివ్ ఆస్పెక్ట్స్. ఇప్పుడు నెగిటివ్కి వచ్చేద్దాం. నెగిటివ్ అంటే ఎలా తీసుకోవాలి? ఇక్కడ ఇది ఒక ప్రశ్న ఉంటుంది. నెగిటివ్ ఎలా తీసుకోవాలంటే క్షీణచంద్రుడైనా సరే మనం నెగిటివ్గానే తీసుకోవాలి. క్షీణచంద్రుడు అయినప్పుడు గుర్తుంచుకోండి, ఇది గురుదృష్టి ఉన్నట్లయితే చంద్రుడి యొక్క బలం పెరుగుతుంది. క్షీణచంద్రుడైనప్పుడు గురువుతో కలిసి ఉన్నా సరే బలం పెరుగుతుంది. ఇది ఒక పాయింట్ గుర్తుంచుకోవాలి. సరే, ఇక మెయిన్ కాన్సెప్ట్కి వచ్చేస్తే కనుక బాగా నెగిటివ్గా ఉన్న చంద్రుడు ఎలా చెప్పాలి అంటే కనుక మొట్టమొదటిగా చెప్పాల్సింది దుస్థానాల్లో ఉన్న చంద్రుడు మహాప్రమాదకారి. అంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు దుస్థానాల్లో ఉన్న చంద్రుడు వ్యతిరేక ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఇది ఫస్ట్ పాయింట్. తర్వాత పాపగ్రహాలతో కలిసిన చంద్రుడు, నైసర్గిక పాపులు ఎవరైతే ఉన్నారో ఆ పాపగ్రహాలతో చంద్రుడు కలవకూడదు. ముఖ్యంగా నైసర్గిక పాపగ్రహాలు అన్నప్పుడు ఇక్కడ మనం మొట్టమొదటిగా శనిని తీసుకోవాలి. చంద్రుడు శని కలిసి ఉన్నప్పుడు ఆ మానసిక ఆందోళన చాలా ఎక్కువ ఉంటుంది, మెంటల్ డిస్టర్బెన్స్లు చాలా ఎక్కువ ఉంటాయి. చంద్ర రాహుల కలయిక, ఇది కూడా సైకలాజికల్ ఇష్యూస్ని సూచిస్తుంది, సూసైడ్ టెండెన్సీలను సూచిస్తుంది చంద్రుడు మరియు రాహు కలిసి ఉన్నవాళ్ళు. తర్వాత చంద్ర కుజుల కలయిక షార్ట్ టెంపర్ని సూచిస్తుంది, వాళ్ళకి విపరీతమైన కోపం ఉంటుంది, అనుకున్న పని వెంటనే అయిపోవాలి అనుకుంటారు. వీళ్ళ మాట వినకపోతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది, వీళ్ళు ఏం చెప్తే అదే జరగాలి అన్న రీతిలో ఉంటారు. చాలా ఎమోషనల్ పర్సన్స్ కూడా వీళ్ళు. తర్వాత చంద్రకేతువుల కలయిక, ఇది ఒక అగ్రెసివ్ నేచర్ని సూచిస్తుంది, తొందరపాటు నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు వీళ్ళు. ఒక డిస్టర్బెన్స్ వీళ్ళని వెంటాడుతూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఇందాక చెప్పుకున్నాం కదా, రవితో దగ్గర ఈ అస్తంగతం అయితే కనుక వాళ్ళు బద్ధకం తగ్గించుకోవాలి జాతకులు, విపరీతమైన బద్ధకం ఎక్కువ ఉంటుంది. తర్వాత జీవితం మీద విరక్తి ఎక్కువగా ఉంటూ ఉంటుంది, వైరాగ్యం అనమాట. ఎందుకు ఈ జీవితం, ఎందుకు వచ్చిన జీవితం, ఏం సాధించాలి, చాలా చిరాగ్గా ఉంటుంది, ఏం చేసినా మనకి నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి, జీవితం మీద ఆశ పోతుంది, ఇలాంటి ఆలోచనలకు వెళ్ళిపోవడము, నిరాశ ఎక్కువగా ఉంటూ ఉండడము, ఆందోళన ఎక్కువ ఉంటూ ఉండడము, జీవితం మీద ఆశ కోల్పోవడము, ఇవన్నీ కూడా ఉంటాయి. అదే ఉచ్చలో ఉన్నాడు అనుకోండి, ఉదాహరణకి ఈ చంద్రుడు చాలా యాక్టివ్ పర్సన్స్. ఇందాక నేను స్టార్టింగ్ పాయింట్ చెప్పాను కదా, నవ్విస్తూ నవ్వుతూ చాలా ఉల్లాసంగా ఉంటూ వీళ్ళు కెరియర్ని ఒక ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళిపోతారని చెప్పుకోవచ్చు. కాబట్టి చంద్రుడు బలంగా ఉండడం చాలా చాలా ముఖ్యము. క్షీణచంద్రుడు అయినప్పటికీ కూడా బలంగా ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు ఆయన. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. క్షీణచంద్రుడు కదా అని కంగారు పడవలసిన అవసరం లేదు. ఆయన బలంగా ఉన్నప్పుడు చంద్రుడు మీకు ఎలాంటి నెగిటివ్ రిజల్ట్స్ ఉండవు. చిన్న చిన్న నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి అంతే చంద్రుడితో, మనస్కారకుడు కదా, అదొకటి గుర్తుంచుకోవాలి మనం. తర్వాత ఇక ఇంకా మనం చూసుకున్నట్లయితే ఎప్పుడూ కూడా చంద్రుడు కేంద్రాల్లోనూ కోణాల్లోనూ ఉండడం చాలా చాలా మంచిది. ఫస్ట్ ప్రతిదీ మనం చెప్పుకుంటున్నాం, ఏ లగ్నాలకి యోగకారకుడు చంద్రుడు అన్నది చెప్పుకుంటున్నాం కదా, అది చివరిలో చెప్పుకుందాము. ముఖ్యంగా చంద్రుడు లగ్నంలో ఉన్నప్పుడు ఇందాక చెప్పేసాను చాలా మంచిదని. కేంద్రాలు తీసుకుంటే చతుర్థంలో ఉన్నప్పుడు తల్లితో సత్సంబంధాలు చాలా చాలా బాగుంటాయి, పాజిటివ్గా ఉండాలి అక్కడ. పాజిటివ్ అంటే నేను చెప్పేశాను కదా, ఆయన స్వక్షేత్రం కానీ, ఆయన ఉచ్చస్థితి కానీ, ఆయన మిత్రక్షేత్రాలు కానీ. ఆ చతుర్థ స్థానం అయితే కనుక అందులో చంద్రుడు చాలా బలంగా ఉంటాడు, తల్లితో సత్సంబంధాలు బాగుంటాయి, తల్లిని ఒక ఉన్నత స్థితిలో ఉంచాలి అనుకుంటారు, తల్లి యొక్క సపోర్ట్ కూడా పిల్లలకు ఉంటుంది, చాలా బాగుంటుంది. సప్తమంలో ఉన్న చంద్రుడు కూడా వైవాహిక జీవితం చాలా బాగుంటుంది.
భార్యాభర్తలు అనుబంధము ప్రేమానురాగాలతో వెళ్తుందని చెప్పుకోవచ్చు. ఉదాహరణకి పురుషుడిది సప్తమంలో చంద్రుడు ఉంటే భార్యని చాలా ప్రేమగా చూసుకుంటాడు. అదే స్త్రీది సప్తమంలో చంద్రుడు అయ్యుండి బలంగా ఉన్నట్లయితే భర్తని చాలా బాగా చూసుకుంటాడు. అదే ఇప్పుడు నెగిటివ్ గురించి మాట్లాడుకుందాం. లగ్నంలో చంద్రుడు ఉండి నెగిటివ్ అనుకోండి, మానసిక ఆందోళన, ఒత్తిడి, డిప్రెషను, సుసైడ్ టెండెన్సీస్కి దారితీసే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉండదు. లగ్నంలో ఉన్న చంద్రుడు వీక్గా ఉన్నప్పుడు వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం నమ్మకం ఉండదు. చతుర్థంలో చంద్రుడు కూడా వీక్ అయినప్పుడు తల్లితో సత్సంబంధాలు బాగుండవు. ఆస్తి తగాదాలు, ఆస్తి వివాదాలు అవ్వచ్చు, ఏదో ఒక శత్రుత్వం తల్లితో రావడం అవ్వచ్చు, తల్లి మిమ్మల్ని సరిగ్గా చూసుకో చూసుకోకపోవడం అవ్వచ్చు, మీరు తల్లితో సరిగ్గా ఉండకపోవడం అవ్వచ్చు, ఏదో ఒక మిస్కమ్యూనికేషన్ వస్తుంది తల్లికిను వారి యొక్క సంతానానికి. సప్తమంలో కూడా నెగిటివ్గా ఉన్నప్పుడు అంతే. ఎలా ఉంటుందంటే వైవాహిక జీవితం బాగోదు. ఇదొకటి పక్కన పెడితే వారికి పరాయి స్త్రీ వ్యామోహం చాలా ఎక్కువ ఉంటుంది. పరాయి స్త్రీలతో కూడా వారి యొక్క భార్యలతో ఎలా ఉంటారో సేమ్ అలాగే ఉంటారు వాళ్ళు. అది మరి చాలా తప్పు కదా. ఒక స్త్రీ మనకి నమ్మి మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళతోటే బంధాన్ని కలుపుకోవాలనుకుంటారు. కానీ వీళ్ళు ఎలా ఉంటుందంటే మిగతా స్త్రీలు వీళ్ళు వీళ్ళకి అట్రాక్ట్ అయిన స్త్రీలను కూడా వీళ్ళు అలాగే చూస్తూ ఉంటారు. సేమ్ భార్యను ఎలా ట్రీట్ చేస్తారో అలాగే ట్రీట్ చేస్తారు. తర్వాత ప్రేమ వ్యవహారాలు విఫలమవుతాయి. సప్తమంలో ఉన్న చంద్రుడు కనుక వీక్గా ఉన్నట్లయితే, అంటే నెగిటివ్గా ఉన్నట్లయితే ప్రేమ వ్యవహారాలు విఫలమయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వివాహం అయిన తర్వాత కూడా ఎక్స్ట్రా అంటే పరాయి స్త్రీ వ్యామోహం చాలా ఎక్కువ ఉంటుంది. ఇక రాజ్యంలో ఉన్న చంద్రుడు కూడా కెరియర్ గ్రోత్ చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ కెరియర్ ఉంటుంది వాళ్ళకి. ఒక ఉన్నత స్థితిలో ఉంటారని చెప్పుకోవచ్చు వాళ్ళు. ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది వాళ్ళకి మైండ్లో. తర్వాత వీళ్ళు బిజినెస్ పర్సన్స్గా కూడా చాలా బాగా ఎదుగుతారు. రాజ్యంలో ఉన్న చంద్రుడు బిజినెస్ను కూడా బాగా ఇస్తాడు. ఇది మీరు చూసుకోవచ్చు. ఎవరికైతే కెరియర్ చాలా బాగుందో, అది ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, వాళ్ళకి రాజ్యంలో కనుక చంద్రుడు ఉంటే చాలా బలంగా ఉన్నట్టు లెక్క. బలంగా లేనప్పుడు కెరియర్లో అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటూ ఉండడము, ఒక స్థిరమైన డెసిషన్ తీసుకోలేకపోవడము, వ్యాపారంలో అధిక నష్టాలు, ఒక వ్యాపారం క్లోజ్ చేసి మళ్ళీ ఇంకో వ్యాపారానికి జంప్ అవుతూ ఉండడం, అది నష్టాలు వస్తే ఇంకో వ్యాపారానికి వెళ్ళడం, అలా వ్యాపారం అంతా కూడా డౌన్ఫాల్ అయిపోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు చూసుకున్నాం కదా, కేంద్రాల్లో ఉన్న చంద్రుడు చాలా మంచి ఫలితాలు ఇస్తున్నాడు. అలాగే నెగిటివ్గా ఉంటే నెగిటివ్ ఫలితాలు ఇస్తున్నాడు. కోణాల్లో ఉన్న చంద్రుడు కూడా అంతే. పంచమంలో భాగ్యంలో ఉన్న చంద్రుడు వాళ్ళకి ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తాడు. ఇక్కడ ముఖ్యంగా పంచమంలో ఉన్న చంద్రుడు రాజకీయంగా ఒక మంచి డెవలప్మెంట్ని ఇస్తూ ఉంటాడు. నామినేటెడ్ పదవులు ఎక్కువ వస్తూ ఉంటాయి వీళ్ళకి. రాజకీయంగా ఎదుగుతారు. వాళ్ళ మాట విధానం చాలా బాగుంటుంది. వాళ్ళ క్రియేటివిటీ చాలా బాగుంటుంది. పంచమంలో ఉన్న చంద్రుడు క్రియేటివిటీని ఎక్కువ ఇస్తాడు వాళ్ళకి.
చాలా బాగుంటుంది వాళ్ళకి. వాళ్ళు అంటే ఒక రచయితలుగా ఉండడం, రైటర్స్గా ఎదగడము, పాటలు రాయడము, ఇవన్నీ కూడా ఉంటాయి ఆ జాతకులకి. అదే కాకుండా రాజకీయంగా కూడా ఒక ఉన్నత స్థితిలో ఉంటారు. భాగ్యంలో ఉన్న చంద్రుడు కూడా అంతే. భాగ్యంలో ఉన్న చంద్రుడు తండ్రి తరఫు నుంచి ఆస్తులు ఇవ్వడము, ఒక అదృష్టం కలిసి రావడం, ఎప్పుడు అదృష్టవంతులుగా ఉంటూ ఉండడము, లేదు అన్న మాట లేకపోవడము, చాలా లగ్జరియస్ లైఫ్ ఉండడము, ఇవన్నీ ఉంటాయి వాళ్ళకి అని చెప్పుకోవచ్చు. అక్కడ నెగిటివ్గా ఉన్నట్లయితే కనుక, పంచమంలో నెగిటివ్గా ఉన్నట్లయితే మీరు రాజకీయంగా ఎదగాలనుకుంటారు, ఏ పదవి ఉండదు. అలాగే పార్టీ ఒక పార్టీలో ఉన్నారనుకోండి, ఎక్కడ ఉన్నారో అక్కడే ఉంటారు. దానివల్ల మీకు ఏ ఉపయోగం ఉండదనమాట. నేను బలానా రాజకీయ నాయకుడిని, బలానా పార్టీలో పనిచేస్తున్నానని చెప్పుకోవడానికి తప్పితే అది ఎందుకు మీకు ఉపయోగపడదు. భాగ్యంలో ఉన్న చంద్రుడు అంతే, ఆస్తి నష్టాలను సూచిస్తాడు. అదృష్టం లేకపోవడము, డబ్బుని నష్టపోవడము, అదృష్టం అంతా కూడా మీ తండ్రి దగ్గర నుంచి వచ్చిన అదృష్టం అంతా మీరు పాడు చేయడము, ఆస్తులన్నీ కూడా మీరు ఒక్కొక్కటిగా అమ్మేసేయడము, ఇవన్నీ కూడా ఉంటాయి. బలంగా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, బలహీనంగా ఉన్నప్పుడు అలా ఉంటుంది. కాబట్టి కేంద్రాల్లోనూ కోణాల్లోనూ ఉన్న చంద్రుడు ఎప్పుడూ కూడా మంచి ఫలితాలే ఇస్తాడు. కానీ ఆ స్థానాలు ఏంటన్నది చూసుకోవాలి. అక్కడ చంద్రుడు పాజిటివ్గా ఉన్నాడా నెగిటివ్గా ఉన్నాడా అన్నది చూసుకోవాలి అంతే. దాన్ని బట్టి మీరు దానికి సంబంధించిన పరిహారాలు చేసుకోవడమే. ఇక దుస్థానాల్లో ఉన్న చంద్రుడు చాలా ఇబ్బంది పెడతాడు, అది మాత్రం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. దుస్థానం అయ్యుండి ఆయన స్వక్షేత్రమైనా ఉచ్చస్థితి అయినా పర్వాలేదు, ఉచ్చస్థితి అయినా సరే కొన్ని ఇబ్బందులు పెట్టి పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. స్వక్షేత్రం అయితే గొడవే లేదు. కానీ దుస్థానంలో ఉన్న చంద్రుడు మాత్రం మానసిక ఆందోళన కంపల్సరీ ఇస్తాడే జాతకుడికి, చూసుకోవాలి. ఇక ఏ లగ్నాలకి చంద్రుడు యోగిస్తాడు అన్న అంశాలు చూసుకున్నట్లయితే కర్కాటక లగ్న జాతకులకి లగ్నాధిపతి అవుతాడు కాబట్టి ఎప్పుడూ కూడా యోగకారకుడు చంద్రుడు. వీళ్ళకి ఒక మంచి ఉన్నత స్థితిలో ఉంచుతాడు ఆ జాతకుణ్ణి, కర్కాటక లగ్న జాతకుల్ని చంద్రుడు. మానసికంగా వీళ్ళు చాలా దృఢంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఏదైనా చెయ్యాలి అంటే కనుక ఒక దృఢ సంకల్పాన్ని పెట్టుకుని ఎదరకు వెళ్తూ ఉంటారు, చాలా బాగుంటుంది. ఇక ఈ వృశ్చిక లగ్న జాతకులకి వృశ్చిక లగ్న జాతకులకి భాగ్యాధిపతిని అవుతాడు చూడండి. ఎప్పుడైతే భాగ్యాధిపతి అవుతాడో అక్కడ యోగకారకుడు, అక్కడ ఆయన బాధకాధిపతి కూడా అయ్యాడు. అయినప్పటికీ ఏం పర్వాలేదు, యోగకారకుడు అయినప్పుడు ఆయన బాధకాధిపతి అయినా మంచి రిజల్ట్సే ఉంటాయి. అంటే వృశ్చిక లగ్న జాతకులకు కూడా చంద్రుడు చాలా మంచి ఫలితాలను ఇస్తాడు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈయన భాగ్యాధిపతి అయ్యాడు, ఆయన ఉన్న స్థానాలు ఏంటో చూసుకోవాలి, ఆయన ఎక్కడున్నాడు అన్నది చాలా ముఖ్యం. దుస్థానాల్లో ఉండకుండా ఉండడం అన్నది ముఖ్యం. ఇందాకనే చెప్పినట్టు నీచం పడకూడదు, అస్తంగతం అవ్వకూడదు, ఇవి గుర్తుంచుకోవాలి. కాబట్టి వృశ్చిక లగ్న జాతకులకు కూడా చంద్రుడు విపరీతమైన యోగకారకుడు, ఆయన మహర్దశలో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తాడని చెప్పుకోవచ్చు. వీళ్ళకి రాజకీయానికి రాజకీయంగా కూడా ఒక ఉన్నత స్థితిలోకి తీసుకువెళ్తాడు చంద్రుడు. మీనలగ్న జాతకులకి ఇక మీనలగ్న జాతకులకి పంచమాధిపతి అవుతాడు చంద్రుడు. కాబట్టి వాళ్ళకు కూడా విపరీత యోగకారకుడు చంద్రుడు.
చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి చంద్రుడి వలన. వీళ్ళకు కూడా అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. చంద్రమహర్దశ అదృష్టాన్ని కలిగిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఒక ఉన్నత స్థితిలో ఈ జాతకులు ఉంటారు అని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో మంచి లాభాలు ఈ జాతకులకు వస్తాయి అని చెప్పుకోవచ్చు. చంద్రమహర్దశ కనుక జరుగుతున్నట్లయితే చంద్రుడు యోగకారకుడు అయ్యాడు కాబట్టి మంచి స్థానంలో ఉంటే వాళ్ళు వ్యాపార అభివృద్ధి, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్గా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఇది అంటే కర్కాటకము, వృశ్చికము, మీనము మూడు లగ్నాలకి చంద్రుడు యోగకారకుడు ఉంటాడు. మిగతా లగ్నాలకి యోగకారకుడు అవ్వడు అని మనం చెప్పక్కర్లేదు. ఆయన స్థానాన్ని చూసుకోవాలి. ఇక్కడ చంద్రుడి విషయం దగ్గరకు వచ్చేటప్పటికి ఏ స్థానంలో ఉన్నాడన్నది చూసుకోవాలి, ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడన్నది చూసుకోవాలి, చంద్రుడితో ఏమైనా దుస్థానాధిపతులు కలిసాయో లేదో చూసుకోవాలి. అది ఎందుకంటే కేంద్రాల్లో ఉన్న చంద్రుడు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు, కోణాల్లో ఉన్న చంద్రుడు కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తున్నాడు అక్కడ. మరి మిగతా స్థానాలు వదిలేశారండి. మీరు గమనించండి, ఇప్పుడు నేను చెప్పినప్పుడు రెండు పదకొండు స్థానాలు చెప్పాల. ద్వితీయంలో చంద్రుడు ఉండి అది బలంగా ఉన్నట్లయితే విపరీత ధనయోగాలు, లాభంలో ఉన్న చంద్రుడు బలంగా ఉన్నట్లయితే విపరీత ధనయోగాలు. ద్వితీయాధిపతి అయి చంద్రుడు లాభంలో ఉన్న, లాభాధిపతి అయి చంద్రుడు ద్వితీయంలో ఉన్న ఎక్సలెంట్ ధనయోగాలు ఉంటాయి. దుస్థానాల్లో తప్ప మిగతా చోట్ల చంద్రుడు అంతా కూడా మంచి ఫలితాలు ఇవ్వడానికే ప్రయత్నిస్తాడు. కానీ అది ఏ స్థానం అయ్యింది అంటే ఆయన ఏ రాశిలో పడ్డాడు, ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. అస్తంగతం అయ్యాడా, నీచం పట్టాడా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. దీన్ని బట్టి మాత్రమే చంద్రుడిది మనం చెప్పాలి. కానీ యోగాలకు వచ్చేటప్పటికి మాత్రం మూడు లగ్నాలకి యోగకారకుడుగా ఉంటాడు, విపరీతమైన యోగకారకుడుగా ఉంటాడు చంద్రుడు, కర్కాటకము, వృశ్చికము, మీన లగ్నాలకి. ఇక ఎవరికైతే చంద్రమహర్దశ జరుగుతూ నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో వాళ్ళకి తెలిసిపోతుంది కదా, మాకు చంద్రుడు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడండి, మాకు దుస్థానంలో ఉన్నాడండి, దుస్థానాధిపతులతో కలిసి ఉన్నాడండి, లేదు మాకు చంద్రుడు అస్తంగతం అయిపోయాడండి, మేము అనుకున్న పనులు ఏమీ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు చేయాల్సిన పరిహారం దగ్గరకు వచ్చినట్లయితే చాలా సింపుల్ పరిహారం. మీరు ప్రతి సోమవారం కూడా రావి చెట్టు దగ్గరికి వెళ్ళిపోండి, ఆవు పాలు తీసుకోండి, పదహారు ప్రదక్షిణలు చెయ్యండి. ఆవు పాలు పట్టుకుని రావి చెట్టు మొదట్లో పాలు పోసేసేయండి. ఆ తడి మట్టిని బొట్టుగా నుదుటిని పెట్టుకోండి. ఇది ఫస్ట్ చేసుకోవాల్సింది. తర్వాత అదే రోజు సాయంత్రము ఒక స్ఫటికలింగం తీసుకోండి. స్ఫటికలింగం తీసుకుని ఆవు పాలు తీసుకోండి. మరలా ఆవు పాలు తీసుకుని మీరు లింగాష్టకం కానీ లేదు శివాష్టకం కానీ చదువుతూ ఆ పాలు పోస్తూ చదవండి. లింగాష్టకం కానీ శివాష్టకం కానీ ప్రతి సోమవారం ఈ రెండు పరిహారాలు చేయాలి. ఉదయం ఏమో రావి చెట్టుది చేయాలి, సాయంత్రం ఏమో ఇది చెయ్యాలి. ఎన్ని వారాలు చెయ్యాలి ఇలా అంటే కనుక తూచా తప్పకుండా వీళ్ళు నలభై ఒక్క వారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు.
ఇక్కడ ఒక సందేహం రావచ్చు, స్త్రీలు చెయ్యొచ్చా అండి అని చెప్పి. స్త్రీలు రావి చెట్టుది మాత్రం చెయ్యండి. ఈ స్ఫటికలింగాన్ని మీకు ఏమైనా అనుమానంగా ఉంటే ఆపేసేయండి, ఇది ఒక అభిషేకం లెక్క వస్తుంది కాబట్టి. పురుషులు రెండూ చెయ్యాలి. ఇలా ఎన్ని వారాలు? నలభై ఒక్క వారాలు చెప్పాను. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు చంద్రమహర్దశలో చాలా మంచి యోగాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆ రోజు మీరు దీపారాధన చేసుకుంటారు కదా, దీపారాధన ఎలా చేస్తారు అంటే కనుక నేతితో చెయ్యాలి. ఒక మట్టి ప్రమిద తీసుకోండి, అందులో నెయ్యి పోయండి, మూడు ఒత్తుల్ని ఒక ఒత్తు కింద చేసేసేయండి. మూడు ఒత్తుల్ని ఒక ఒత్తు కింద చేసి దీపారాధన చేయండి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు చంద్రమహర్దశలో నెగిటివ్ రిజల్ట్స్ అన్నీ కూడా తగ్గుముఖం పట్టి ఎక్సలెంట్ ఫలితాలు రావడానికి ఆస్కారాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.